చెంగయ్య అయితే గంగాధర్ ఇంటికి రాగానే గంగాధర్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఆ గంగ ఇద్దరు ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారా? ఈ విషయం నాకేం నువ్వు చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే నాన్న మీకు చెప్దామని అనుకున్నాను కానీ కుదరలేదు నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే నన్ను మోసం చేసిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు నన్ను మోసం చేసావు, నువ్వు నీ భార్య కలిసి ఒక ఆఫీస్లో పనిచేస్తారా, నీ పెళ్ళం నీకు బెల్లం లాంటిదిరా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న దేవమ్మ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక తన లగేజ్ బ్యాగ్ తీసుకుని వచ్చి బయటకు విసిరేసి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోరా అని చెప్పి చెంగయ్య అయితే గంగాధర్ని తోసేస్తూ ఉంటాడు. అదంతా చూసి అక్కడ ఉన్న దేవమ్మ అలాగే వాళ్ళ కూతురు వాళ్ళ కోడలు పుష్ప వీళ్ళైతే ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఆపినా సరే ఆగకుండా చెంగయ్య అయితే గంగాధర్ని బ్యాగ్తో సహా బయటకు నెట్టేస్తూ ఉంటాడు. అలా వాళ్ళైతే దేవమ్మని వాళ్ళైతే అలా గంగాధర్ని అయితే బయటకు నెట్టేస్తూ ఉంటాడు చెంగయ్య. ఇదంతా చూసి దేవమ్మకైతే ఒక్కసారిగా షాక్ అయ్యి కళ్ళు తిరిగినట్టుగా అనిపించి దేవమ్మ కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక దేవమ్మ కింద పడిపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఇక గంగాధర్ అయితే అమ్మ అమ్మ ఏమైందమ్మా, అమ్మ ఏమైందమ్మా అని చెప్పి గంగాధర్ అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న దేవమ్మ అయితే కళ్ళు తిరిగి అక్కడే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న చెంగయ్య వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక గంగాధర్ అయితే వాళ్ళ అమ్మని ఎత్తుకొని ఇంట్లోనికి వెళ్తూ ఉంటాడు. ఇంట్లోనికి వెళ్ళి ఇంట్లో వేసి ఇలా అంటూ ఉంటాడు, చెల్లి నువ్వు అమ్మని జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకువస్తానని చెప్పి గంగాధర్ అయితే అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి సరే అని అంటుంది. ఇక దేవమ్మని ఎంత లేపినా సరే లేవకపోవటంతో దేవమ్మ అలా పడిపోయి ఉండటంతో చెంగయ్య కూడా కంగారు పడుతూ ఉంటాడు. అలా గంగాధర్ చెంగయ్య వాళ్ళందరూ కూడా దేవమ్మకి ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.